శక్తి సంఘములో లేనప్పుడు సమాజాన్ని ఎలా ప్రభావితం చేయగలిగిద్ది? మండుచున్న పొద కదా మోషేని ఆకర్షించింది, మండుచున్న సంఘము కదా లోకాన్ని ఆకర్షించగలిగింది. లోకం నాశనం అవుతుందానికి కారణం ఏంటో తెలుసా? క్రైస్తవుడు నిద్రపోవటమే. లోకం పతనమైపోవడానికి కారణం ఏంటో తెలుసా? శత్రువు పెట్టరేగి విలయతాండం, కరాళ నృత్యం, వికటాటహాసం చేయడానికి కారణం ఏంటో తెలుసా? సంఘం తన బాధ్యతను విస్మరించి నిద్రపోవటమే. ఏం చేద్దాం? సంసోన్లు దెలీలా ఊళ్ళో తలకాయలు పెట్టి నిద్రపోతున్నారు. ఇశ్రాయేలుకు రక్షణ ఎక్కడా మరి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాదండి, శత్రువులను ఎదుర్కొని వాళ్ళతో పోరాడి జయించిన తర్వాత మళ్ళీ ఆత్మను పొందుకోవడానికి పోవాలి సంసోను. ఆత్మను పొందుకోవడానికి పోవట్లా. అబ్బో చాలా కష్టపడ్డాను, ఫిలిస్తీన్లు కొంతమందిని వేసేసాను, బాగా అలిసిపోయాను. దెలీలా దెలీలా ఏడున్నావు దెలీలా, అస్సలు తట్టుకోలేకపోతున్నాను దెలీలా, బాగా కష్టపడ్డాను దెలీలా, కాస్త నీ ఓడి చూపిస్తే బబ్బుంటావు దెలీలా, నువ్వు కాస్త తలని అలా అలా అంటంటే కాస్త అలా అలా నిద్రపోతాను, తర్వాత నువ్వు గుండు చేసుకో, ఏమన్నా చేసుకో, నీ ఇష్టం. అంటే ఇది సీరియస్ మ్యాటర్, మీరు నవ్వుతున్నారు, నవ్వొచ్చినట్టు ఉంటుందిలే కొంచెం. ఆలోచించండి, ఆలోచించండి. కొంచెం చేయటం, దెలీలా అని దేవులాడుకోవటం, ఆదివారం వాక్యం చెప్పటం, సరే బాయ్ సెల్లిటి వాక్యం చెప్పావు, కాస్త ఇందాక మండావు కదా నాన్న, కాస్త వెళ్ళి ప్రార్థన చేసుకుని, ఏం ప్రార్థన ఏ నా చెబుతున్నా సెల్లిటి, లోకం తెలుసుకోవాలరా, లోకం ఎట్లా తెలుసుకోకపోతే ఎట్లా, ప్రసంగంలో అవసరం కదా. మరి అంతసేపు ఆత్మతో మండాలి, ఆత్మ కోసం గోజాడాలన్నా కూడా జనానికి లేనురా ఎట్లా సార్ అంటే స్పర్శ పోయింది, నీకే పోయింది, ఆత్మీయ కుష్టు దాపురించింది. అర్థం కావట్లా, రోగం అర్థం కావట్లా. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్న రాత్రి, పరిశుద్ధాత్మ యొక్క ఆవశ్యకతను తెలియజేస్తున్న రాత్రి. దాని కొరకు నీవు గుర్తించి ప్రత్యేకంగా నువ్వు దానికోసం భారం కలిగి ఉండాల్సిన ఆవశ్యకత ఉందని తెలుపుతున్న రాత్రి రాత్రి. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. ఈ మెట్టుని కోల్పోతే లోకం నీలో దేవుని శక్తిని చూడలేదు. చూడకపోగా దాని శక్తి నీ మీద పనిచేసిద్ది, నిన్ను భ్రష్టుపడతావు. గుర్తుపెట్టుకో, క్రైస్తవుడు మండితే అగ్ని, ఆరితే బొగ్గు, క్వైట్ ఆపోజిట్.
క్రైస్తవుడు మండితే అగ్ని, ఆరితే బొగ్గు, ఆరితే బొగ్గు. నువ్వు మండితే అది లోకాన్ని ఆకర్షించిద్ది. అది నీ కుటుంబం కావచ్చు, సమాజం కావచ్చు, ఎక్సెట్రా, నీ గ్రామం కావచ్చు, నీ ఊరు కావచ్చు, పట్టణం కావచ్చు, పల్లె కావచ్చు. నువ్వు మండితేనే ఆకర్షించగలుగుతావు. నువ్వు మండకపోతే అది నిన్ను ఆకర్షిస్తుంది. అంతే. ఎంతమందికి అర్థమైంది సోదరా? ఏమర్థమైంది? పరిశు